సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్ ఇరవై నాలుగవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా సిపి కార్యాలయంలో కమిషనర్ డాక్టర్ రమేష్ జాతీయ జెండా ఎగురవేశారు. అనంతరం సైబరాబాద్ పోలీసులు రక్తదాన శిబిరం, ప్లాంటేషన్ డ్రైవ్ కార్యక్రమాలు చేపట్టారు. రెండు వేల ఇరవై మూడులో రెండు వేల మూడులో స్థాపించిన సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్ వేగంగా అభివృద్ధి చెందుతున్న పట్టణ ప్రాంతానికి సేవలందిస్తున్న ప్రముఖ అర్బన్ పోలీసింగ్ వ్యవస్థగా నిలిచిందని సిపి డాక్టర్ రమేష్ గుర్తు చేశారు. పోలీసింగ్లో సైబరాబాద్ కమిషనరేట్ దేశ, అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు పొందిందన్నారు.
రియల్ ఎస్టేట్ ఈ గ్రోత్ మీరందరూ కూడా మీ కళ్ళలో కనిపిస్తూ ఉంది. చాలా మీ ఇక్కడంతా మీ కళ్ళతో చూడవచ్చు ఎంత ప్రగతి జరిగింది ఇక్కడ. ఇరవై మూడు సంవత్సరాల ప్రస్థానంలో సైబరాబాద్ ఎలా మారింది అనే దాని మీద ఒక చిన్న దృశ్య శ్రవణ రూపకం ఒకటి తయారు చేసి ఈరోజు రిలీజ్ చేస్తాం సోషల్ media లో. ఎలా ఉండేది, ఎలా అయింది, ఎంత దేశ అభివృద్ధిలో సైబరాబాద్ పాత్ర ఏ విధంగా ఉంది అనేది కూడా ఈరోజు ఆవిష్కరించబోతున్నాము. ఇవాళ సాయంత్రం గతంలో ఇక్కడ సైబరాబాద్లో పనిచేసినటువంటి కమిషనర్లందరినీ కూడా ఆహ్వానించి, నాకంటే ముందు తొమ్మిది మంది కమిషనర్లు చేశారు, వారందరినీ కూడా ఆహ్వానించి వారితో మనకు మాట్లాడించి వాళ్ళ మార్గదర్శనంలో ముందుకు పోవాలని నిర్ణయించాము. అట్లాగే వాళ్ళందరినీ కూడా సైబరాబాద్ను ఈ పరిస్థితి తీసుకొచ్చినందుకు వారందరినీ గౌరవిస్తూ వారందరినీ కూడా సన్మానించాలని కూడా నిర్ణయించాము. అయితే ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో భాగంగా మనకు ఎంతో మేలు జరిగింది. దాంతోపాటు చాలా కొత్త కొత్త సమస్యలన్నీ కూడా మనకు తెచ్చిపెట్టినాయి. రియల్